ముఖ్యంగా మన ఇంట్లో ఖర్చులు ఏముంటాయి అని క్లియర్గా తెలిస్తే మనం ఖర్చులు పోగా సేవింగ్స్ ఎలా చేయాలో తెలుసుకుంటామన్నమాట. హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజు నేను మంత్లీ బడ్జెట్ ఎలా ప్లాన్ చేసుకుంటామో మీకు చూపిస్తున్నాను. మనం ముందు సేవింగ్స్ చేసుకోవాలంటే ఫస్ట్ మన ఇంట్లో ఖర్చులు ఏమేమి ఉంటాయి ఒక ఐడియా ఉంటే మనకు ఖర్చులకి పోగా మిగిలినవి మనం ఎంతవరకు అమౌంట్ సేవ్ చేసుకుంటామన్న ఒక ఐడియా వస్తుందండి. ఫస్ట్ మేమైతే ఇద్దరం కలిసి డిస్కస్ చేసుకుంటామన్నమాట. ఈ మంత్లో ఏమేమి ఖర్చులు ఉన్నాయి, వేటి వేటికి ఎంత బిల్స్ పే చేసేసుకోవాలి అని చెప్పేసి ఒక ఇద్దరు అండర్స్టాండింగ్ మీదనే మేము ప్లాన్ చేసుకుంటాము. ఫస్ట్ మంత్ స్టార్ట్ అయినాక ఒక 1 వీక్ వరకు అయితే మేము ఏమీ ప్లాన్ చేయమన్నమాట. 1 వీక్ తర్వాత ఈఎంఐ కట్ అవుతుంది కదా, ఈఎంఐ కట్ అయిన తర్వాత ఒకరోజు కూర్చొని బిల్స్ అన్నీ పే చేసుకుంటాం అన్నమాట. అవి ఏమేమి బిల్స్ పే చేసుకుంటాము, మా వారు ఏవి పే చేస్తారు, నేనేం పే చేస్తాను, ఇంకా మిగిలినవి ఎలా డిస్కస్ చేసుకుంటాము అనేది ఈరోజు మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. మీకు ఇక్కడ నేను మంత్లీ బడ్జెట్ ప్లాన్ అని వేసుకున్నాను చూడండి. ఇవి నేను పే చేసేటివి అనమాట. అంటే మా వారు నాకు డబ్బులు ఇస్తే ఇవి నేను పే చేసుకుంటాను అనమాట. గ్రోసరీస్ నేనే మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఇవి నేను ఏమేమి పే చేస్తానని చెప్పేసి. గ్రోసరీస్, వెజిటేబుల్స్, లాండ్రీ అంటే ఐరన్ బట్టలు అనమాట. అవి డ్యాన్స్ క్లాస్కి అనమాట. మా పాపకు కూడా నేనే పే చేస్తాను. ఇవన్నీ నేను ఆన్లైన్ కాదు ఆఫ్లైన్లో పే చేస్తాను కాబట్టి ఇవి నేను తీసుకుంటాను అనమాట. ఇంకా మా వారు వచ్చేసి కరెంటు బిల్లు, మా పాపకు abacus bill, gas bill, non veg, petrol, water bill, ఇవన్నీ కంపల్సరీ నెలలో పే చేసేటివి అనమాట. ఈ 2nd నుంచి 7th వరకు కంపల్సరీగా నెలకు పే చేసేటివి. ఈ క్రెడిట్ కార్డ్ బిల్లు ఏంటంటే మేము ఎప్పుడైనా షాపింగ్కి పోయినా, రెస్టారెంట్కి పోయినా, పిల్లల స్కూల్ ఫీజు కోసము మామూలుగా అయితే పెట్టుకుంటాం అమౌంట్. ఇన్ కేస్ కుదరకపోతే, వీలు కాలేనప్పుడు ఒక్కొక్కసారి అర్జెంటుగా పే చేయాలి అని చెప్తుంటారు కదా, అట్లా టైంలో యూజ్ చేస్తారనమాట. ఇది ఆప్షనల్ స్కూల్ ఫీజు అనేది. ఒకవేళ లేకపోతే మా దగ్గర అప్పుడు ఇది యూజ్ చేస్తారు ఫీజు ఒకటి. ఇంకా మేము ఎప్పుడైనా ఊర్లకు పోయేటప్పుడు అక్కడ పెట్రోల్కి కానీ వాటికి వీటికి యూజ్ చేస్తారనమాట. అలాగే హౌస్ ట్యాక్స్, మాది ఓన్ హౌస్ కాబట్టి హౌస్ ట్యాక్స్ కూడా ఉంటుంది కదండి, వాటికి కూడా ఈ క్రెడిట్ కార్డ్ బిల్లే క్రెడిట్ కార్డ్తోనే పే చేస్తారనమాట. అలాగే ఇన్సూరెన్స్లు ఉంటాయి కదా, ఎల్ఐసి పాలసీస్ అలాంటివి, ఇవి కూడా దీంట్లోనే క్రెడిట్ కార్డ్తోనే పే చేస్తారండి. ఫస్ట్ మా వారు ఈఎంఐ అయిపోయిన తర్వాత first credit card bill pay చేస్తారనమాట. క్రెడిట్ కార్డ్ బిల్ పే చేసిన తర్వాతే మిగతా అన్నీ ఒకటే రోజే పే చేసేసుకుంటాము. మ్యాక్సిమం ఇవి రెండు టైం పడినప్పుడు యూజ్ చేస్తాం, కానీ ఇంకా మిగతావి ఇవన్నీ అప్పుడే యూజ్ చేసుకుంటాము. అలాగే వీటికి కూడా డబ్బులు నాకు ఆ రోజే ఇచ్చేస్తారనమాట. ఇంకా ఆ రోజే ఇచ్చేస్తారు. మేము ఇలా ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఎవరెవరు ఏం కట్టాలి అనేది ఫస్ట్ క్లారిటీగా ప్లాన్ చేసుకుంటాము. తర్వాత ఇంకా పే చేసిన తర్వాత మిగిలిన డబ్బులు పెట్టుకుంటారనమాట ఆయన దగ్గర. ఏమైనా అవసరం వచ్చి, నేను చెప్పాను కదా మళ్ళీ అవసరం వచ్చినప్పుడు నాకు ఒక్కొక్కసారి అడిగితే ఇస్తారు అని చెప్పేసి అలా పెట్టుకుంటారనమాట. మేమైతే ఇలా ప్లాన్ చేసుకుంటాము. మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఎలా ప్లాన్ చేసుకుంటాము అనేది. నేనైతే ఇలా మేమిద్దరం డిస్కస్ చేయబట్టి ఒక ఈ మధ్యనే స్టార్ట్ చేసామండి. ఒక 5-6 మంత్స్ అవుతుంది. ఇంతకు ముందర వచ్చేసి మా వారే తీసుకొచ్చే వాళ్ళు అనమాట అన్నీ. నేనేం పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. కానీ మా వారు తిడుతూ ఉండేవాళ్ళు అనమాట. అంటే తిట్టడం అంటే అట్లా కాదు, అన్నీ మనుషుల మీదనే డిపెండ్ కాకూడదు, నువ్వు కూడా సొంతంగా నేర్చుకోవాలి ఏదైనా చేయడము. ఇన్ కేస్ ఒకవేళ మనుషులు లేకపోతే ఎట్లా, ప్రతి దానికి చిన్నదానికి పెద్దదానికి మా మగవాళ్ళ మీద డిపెండ్ కాకూడదు, మీరే ఓన్గా కొన్ని కొన్ని చేయడం నేర్చుకోవాలి అని చెప్పేసి చెప్పేవాళ్ళు అనమాట. అదొకటి. అందులోన నేను ఇంకా మొన్న 3-4 మంత్స్ బ్యాక్ నుంచి మా వారు చాలా బిజీ అయిపోయినారనమాట డ్యూటీ పరంగా. దానికోసము నాకు ఆప్షన్ లేదు, వేరే వాళ్ళు ఎవరు తెచ్చిచ్చే వాళ్ళు లేరు కాబట్టి ఇంక నేను సొంతంగా చేయడం నేర్చుకున్నాను అనమాట. అదే చూసుకోవడం నేర్చుకున్నాను. అప్పుడే తెలిసిందండి నాకు చాలా వరకు ఖర్చులు, ఎన్ని ఖర్చులు ఉంటాయో ఇంట్లో అని. అలా చాలా వరకు జెంట్స్ కానీ ఏమంటారంటే, లేడీ మామూలుగా కొన్ని నేను విన్నాను, కొన్ని చూసాను కూడా. అన్నీ మేమే తెస్తాము, మీకు ఎందుకు, మీకు మీ ఇప్పుడు నేర్చుకొని ఏం చేయాలి, అన్నీ నేను తెస్తున్నాను కదా మీకు ఎందుకు అవన్నీ, ఇట్లా మాటలు వింటుంటాము. అది కరెక్ట్ పద్ధతి కాదనుకుంటాను నేను. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అన్నీ అన్నీ నేర్చుకోవాలి. ప్రతి మనుషుల మీద డిపెండ్ అవ్వడం తక్కువ కావాలి, మనకి మనం సెల్ఫ్గా చేసుకోవాలన్నమాట. ఎప్పుడు ఏ పరిస్థితి ఎవరు ఎట్లా మనకు అవైలబిలిటీ లేనప్పుడు మనము ఓన్గా చేసుకునే పరిస్థితిలో ఉండాలని నేను అనుకుంటాను. ఇంకా ఇంతకు ముందర కూడా నేను ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందనమాట మాకు. అంటే ఈ మనకు ఫస్ట్ ఏదైనా మనం అడిగినప్పుడు కొనియకపోతే, డబ్బులు ఇవ్వకపోతే ఫస్ట్ ఒకటే అంటాము, ఈ శాలరీ ఎక్కడికి పోతుంది, అసలు ఏమన్నా అడిగినా ఇవ్వవు, ఏమన్నా చెప్పినా కొనిపెట్టవు, ఇట్లా అంటుంటాం కదా. ఇట్లా కోపం వచ్చి మా ఆయన ఒక 2 సార్లు ఇచ్చారనమాట నాకు. ఈఎంఐ కట్ అవ్వంగానే ఆయన పర్సనల్ మనీ కొంచెం పెట్టుకొని, ఇగో తీసుకో, మొత్తం నువ్వే చూసుకో, ఒక 2 నెలలు చూసుకో, నీకు తెలుస్తుంది ఎక్కడెక్కడ పోతున్నాయి ఏంటి అని. నిజంగా నాకైతే షాక్ అనిపించింది అనమాట. అసలు శాలరీ కంటే ఖర్చులే ఎక్కువ ఉంటాయి. ఇది ఎలా మేనేజ్ చేస్తారో అర్థం కాదు ఒక్కొక్కసారి. కాకపోతే ఇంకా నాకు క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి కదా, వాటితో మేనేజ్ చేస్తారనమాట అవసరం వచ్చినప్పుడు. కానీ కొంచెం ప్లానింగ్ అయితే ఉండాలండి సేవింగ్స్. లేడీస్కి ముఖ్యంగా మన ఇంట్లో ఖర్చులు ఏముంటాయి అని క్లియర్గా తెలిస్తే మనం ఖర్చులు పోగా సేవింగ్స్ ఎలా చేయాలో తెలుసుకుంటామన్నమాట. మేమైతే ఇలా ప్లాన్ చేసుకుంటాము. ఒకరికొకరు ఫస్ట్ మెయిన్గా ఇద్దరు కలిసి డిస్కస్ చేసుకుంటేనే అర్థమవుతాయి అన్నమాట. ఎక్కడెక్కడికి పోతున్నాయి, ఏంటి, ఏ దానికి కడుతున్నాము, ఏ దానికి కట్టట్లేదు అని ఒక ఐడియా వస్తుంది మనకి ఇద్దరికి, లేడీస్కి జెంట్స్కి. దాన్ని బట్టి మనం ఫర్దర్గా ఇంకా మిగిలిన అమౌంట్తో పిల్లలకి సేవింగ్సే కానీ, మనకు సేవింగ్సే కానీ, మనకంటూ మనం కూడా కొంచెం ఇవన్నీ బిజీతో పాటు కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ప్లాన్ చేసుకోవాలి మనుషులకి. లైక్ ఒక 3-4 మంత్స్, 2-3 మంత్స్కైనా కనీసం ఒకసారి రెస్టారెంట్లకు, ఊర్లకైతే పోతుంటాంలేండి. మేము తక్కువ పోతాము చాలా వరకు, ఇంకా పోయేది చాలా తక్కువ కాబట్టి ఇంకా అప్పుడు దానికి ఇంకెక్కడికైనా పోతుంటాం కదా టూర్లకి. మొన్న రీసెంట్గానే పోయాము తిరుపతికి. అట్లా ఇయర్లీ వన్స్ అట్లా ప్లాన్ చేసుకుంటాం అనమాట దానికి అనమాట. ఇది అండి, ఇలా మేము ఇద్దరం కలిసే డిస్కస్ చేసుకునే ప్లాన్ చేసుకుంటాము. ఇంకా మిగిలిన అమౌంట్తో మేము సేవ్ చేసుకుంటాం అనమాట. ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అని ఒక చిన్న హోప్తో వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. అలాగే ఇంకా కొంచెం మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.